అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు కర్తవ్యము బాధ్యత అనే మాటలకి తేడా ఏంటో తెలుసుకున్నాము. కర్తవ్యము బాధ్యత అనే రెండు మాటలు మనకు ఒకేలా వినిపిస్తాయి, అర్థాలు ఒకేలా తోస్తాయి. వాస్తవానికి ఆ రెండు వేరు. విధి నిర్దేశన కర్తవ్యాలు, కావాలని మనిషి నెత్తికెక్కించుకునేవి బాధ్యతలు. కాబట్టి కర్తవ్యాలకి ముగింపు ఉంటుంది, బాధ్యతలకు కొనసాగింపు ఉంటుంది. వివేకవంతులు కర్తవ్యాన్ని పూర్తి చేస్తారు. తక్కిన వారంతా జీవితాంతం బాధ్యతల్లో మునిగి తేలుతూ ఉంటారు. రామాయణంలో ఇద్దరు మహర్షుల చర్యలను గమనిస్తే ఆ తేడా మనకు తెలుస్తుంది. రాముణ్ణి ఓ ఇంటివాడిని చేసింది కన్నతండ్రి దశరథుడో పిల్లనిచ్చిన జనకుడో కాదు. జాగ్రత్తగా గమనిస్తే దానికి కర్త విశ్వామిత్రుడు. అది ఆయనకు విధి నిర్దేశించిన కర్తవ్యం. ఆయన పుట్టుకకు లోక కళ్యాణము, సీతారామ కళ్యాణం అనేవి రెండు ప్రధాన లక్ష్యాలు. వీటిలో మొదటిది రాముడు అవతార పరమార్థంతో ముడిపడింది. రెండోది ఆ పరమార్థం నెరవేరేందుకు కావలసిన శక్తిని సమకూర్చినది. ఆ శక్తి పేరే సీతమ్మ. విశ్వామిత్రుడు తొలత తాటకవధతో తన కర్తవ్యానికి శ్రీకారం చుట్టాడు. రాక్షసులతో వైరానికి నాంది పలిగాడు. యోగ సంరక్షణ అనేది ఓ నెపం మాత్రమే. అది ధనుర్వేదాన్ని కూలంకషంగా రాముణ్ణి వశం చేసేందుకు ఏర్పడిన సన్నివేశం. రావణ సంహారానికి అవసరమైన సాధన సంతృప్తిని రాముడికి సమకూర్చే ప్రయత్నమే అది. యుగం ముగిశాక ఆయన మిథిలానగరంలో సీతారాముల వివాహానికి సూత్రధారి అయ్యాడు. మధ్యలో స్త్రీ స్వభావంలోని ఎత్తుపల్లాలు రాముడికి బోధపడేందుకు అహల్యాన్ని పరిచయం చేశాడు. గృహాశ్రమ స్వీకారానికి తగిన ముద్దస్తు అవగాహన కల్పించాడు. ఇదంతా ఆ ముని కర్తవ్యం. సీతారామ కళ్యాణం పూర్తంగానే రంగంలో నుంచి ఆయన నిష్క్రమించారు. వారి సంసారం ఏ విధంగా నడుస్తుందా, రాక్షస సంహారం ఎలా జరిగిందా అనేది విశ్వామిత్రుడికి అనవసరం. అది రాముడి పని. రాక్షసుల రక్తాన్ని తోడేయటం ఇంకా తానిచ్చిన అస్త్రశస్త్రాలే చూసుకుంటాయి. పంట కోత పూర్తయ్యాక ఇంకా కొడవలతో పనేమిటి? కర్తవ్యం ముగిసిందనే మాటకు డిటాచ్మెంట్ అనే భావనానికి అసలైన అర్థం అదే. రామరావణ సంహారం మధ్యలో అగస్త్య మహర్షి ప్రవేశించాడు. రాముడికి ఆదిత్య హృదయం ఉపదేశించాడు. 3 సార్లు పారాయణం చేయించాడు. వెంటనే ఎలాగ వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడు. తన ఉపదేశం ఫలించిందా లేదా, రాముడు తేరుకుని రావణాసురుని సంహరించాడా లేదా వంటి సంశయాలు, కుతూహలాలు ఆ మహర్షికి లేనే లేవు. తాను నేర్పిన గాండీవ పాండిత్యము ఎంత ఘనమైందో విశ్వామిత్రుడు తెలుసు. రాముడికి తను ఉపదేశించిన మంత్రశక్తి ప్రభావం ఎంత గొప్పదో అగస్త్యుడు తెలుసు. అంతవరకే వారి పని. కాబట్టి కర్తవ్యాలు పూర్తయిన మరుక్షణం వేదిక దిగిపోయారిద్దరు.
అలాగే మనం కూడా పిల్లల్ని పెంచి పెద్ద చేయటం, సంస్కారం అలవర్చటం, విద్యాబుద్ధులు నేర్పించడం వరకే తల్లిదండ్రులుగా మన కర్తవ్యం. వాళ్ళు పెరిగి పెద్దయి వారి వారి జీవితాల్లో స్థిరపడినా ఇంకా వారి బాగోగులు తమవే అనుకోవటం ఓ బలహీనత. తాము బతుకున్నంత వరకు అంతా తమదే బాధ్యత అనుకోవటం కర్తవ్యం కాదు, దాన్ని కొనసాగింపు అంటారు. కర్తవ్యాలు సంతృప్తికి, బాధ్యతలకు అశాంతికి కారణమవుతాయి. ఈ తేడాన్ని గుర్తించి జీవితాన్ని సుఖ సంతోషాలతో మన చేతుల్లోనే ఉంది మిత్రులారా. అందుకే వెనకడికి వానప్రస్తావనం అని చెప్పేసి అనేవాళ్ళు. వానప్రస్థానం అంటే ఎక్కడికో అడవుల్లోకి వెళ్ళక్కర్లేదు మిత్రులారా, మన ఇంట్లోనే ఉంటూ ఒక బాధ్యత అయిపోయిందని చెప్పేసి అని వ్యాపారాన్ని కొడుకి, ఇంటి బాధ్యతను కోడళ్ళకి అప్పగించేసి మనము కృష్ణారామ అనుకుంటూ ఎప్పటికైనా ఆధ్యాత్మిక సాధనకి గుడికి గోపురాలకి వెళ్ళి మన జీవితాన్ని చివరికి ఆ పరమాత్మ సేవలోనే వినియోగించుకోవాలి మిత్రులారా. ఓకేనండి, ఇది మీకు నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.